హాయ్ ఫ్రెండ్స్, వెయిట్, స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ మీద నడుస్తుందండి. అయితే తమ్మునేల్ చూసారు కదా, ఈ యొక్క తమ్మునేల్ ఏంటంటే మా గిరిజనులు అయితే చింతపండు అనేది ఏ విధంగా అయితే సేకరిస్తారండి. అయితే ఈ యొక్క చింతపండు అనేది మా గిరిజనులు అయితే ఈ వీడియో ద్వారా అయితే ఏ విధంగా అయితే సేకరిస్తారో అయితే మొత్తం అయితే వివరించబోతున్నానండి. అయితే ముందుగా మీరు చేసింది ఒకటేనండి, మన ఛానల్ కానీ ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళకైతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది కింద, వాటిని అనేది నొక్కండి. అలాగే దాని పక్కన ఉన్న బెల్ ఐకన్ అనేది యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే మేము పెట్టే ప్రతి వీడియో అయితే మీకైతే నోటిఫికేషన్ ద్వారా అయితే మీ దగ్గరకైతే రీచ్ అవుతుంది. అండ్ మీరు ఆ విధంగా చేస్తే మాకెంతో యూజ్ఫుల్ అయితే ఉంటుంది. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియో అయితే మీ ముందుకైతే తెస్తూ ఉంటానండి. సరే అయితే మనమైతే ఇప్పుడైతే లేట్ చేయకూడదు, వెంటనే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ చెట్టు అయితే మనమైతే ఏరాలండి. ఇప్పుడు మనమైతే ఈ యొక్క చింతపండు అయితే ఏరబోతున్నామండి. ఈ దోణికర్త మనమైతే ఏరబోతున్నామండి. ఆల్రెడీ అయితే దులిపేయడం జరిగింది. ప్రస్తుతానికి ఈ దోణికర్త మనమైతే ఏరబోతున్నామండి. చాలా పొడవుగా మందంగా అయితే ఈ దోణికర్ర ఉంది. మనమైతే ఇప్పుడైతే ఎక్కిపోతున్నాం. Let's do it. మొత్తానికి నేనైతే ఎక్కిపోయానండి చెట్టు. తర్వాత నేను ఏ కొమ్మకి వెళ్ళాలని చూశాను. నేనైతే పలానా కొమ్మకి వెళ్తున్నానండి. అది చాలా రేర్గా అయితే ఉంటుంది కొమ్మలు, చాలా పలుచుకుంటుంది కొన్నిసార్లు. కానీ ఇది చింత చెట్టు కదండి, పర్లేదు కాస్తాయి అనేది ఎంత బరువు అయినా సరే. నేనైతే చూడండి కొమ్మ, ఆ కొమ్మ పలానా కొమ్మ అయితే వెళ్ళాను, నేను దులుపుతున్నాను ఫ్రెండ్స్. అలాగే మా వాడైతే ఎక్కేశాడు, ఆయన కూడా చాలా గ్యాప్ వచ్చింది ఎక్కడం అయితే. ఈ చింత చెట్టు ఎక్కినప్పుడు అయితే మనం అయితే ఫ్యాంట్లు కానీ ఏం వేసుకోకూడదు. ఎక్కేటప్పుడు చాలా ఇబ్బందిగా అయితే ఉంటుందండి. చిన్న చిన్న షార్ట్లు వేసుకొని అయితే వెళ్ళాలి, మనకి ఎక్కేటప్పుడు ఫ్రీగా అయితే ఉంటుందండి. అలాగే ఆయనకైతే పై కొమ్మ వెళ్తానేసరికి వెళ్ళారండి పైన. అలాగే మా వాడైతే మా చిన్న బొడ్డోడైతే ఎక్కారు. అలాగే మా అన్నయ్య అయితే ఎక్కుతున్నారు ఇది కూడా. అలాగే నలుగురు మొత్తం ఐదుగురు అయితే ఎక్కాము చెట్టు. ఒక్కొక్క కొమ్మకైతే పంచుకొని అయితే ఏరుతున్నామండి. నేనైతే మొత్తాన్ని దులుపడం స్టార్ట్ చేశాను. నేనైతే పడుతుంది అనేసి గట్టిగా దులుపుతున్నా కూడా అసలు పడట్లేదు ఫ్రెండ్స్. ఈయనైతే ఏకం పడట్లేదు తెలిసేసరికి మన దున్నికర్రతోనైతే దులుపుతున్నారు. అయినా కొంతవరకు పడుతుంది, అయినా కొంతవరకు పడట్లేదు, అలాగే ఉన్నాయి. చూసారు ఫ్రెండ్స్, ఎంత గుచ్చి గుచ్చి దులిపినా కూడా పడట్లేదు. ఆయన అలాగ ఉంటూనే ఉంటాయి. మనకి ఎలాంటి సమయంలో ఏం చేయాలంటే దొనికర సాయంతో అయితే మనకైతే ఒక్కొక్కటి అయితే ఏరాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా దులిపినా కూడా పడట్లేదు అస్సలు.
మొత్తానికి దులిపేస్తాం ఫ్రెండ్స్. కొన్ని అయితే ఉన్నాయి, ఇంకా దులిపినవన్నీ ఇలాగ ఉన్నాయి ఫ్రెండ్స్. చెట్లునైతే ఇంకా కాయలు అయితే బోల్డ్ ఉన్నాయి, ఇంకా దులపాల్సింది అయితే ఉంది, ఏరాల్సింది అయితే కూడా ఉన్నది. చూసారు కదా ఫ్రెండ్స్, ఆనాటి కాలంలో మా ముత్తాతలు నాటిన మొక్క అయితే ఇప్పుడు చెట్టుగా మారి మేమైతే ఇది ఏరుకుంటున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా, కొన్ని చిన్నవి కూడా ఉన్నాయి, అలాగే పొడవు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ చెట్టుకైతే అలా పొడవు కూడా ఉన్నాయి. అయితే టేస్ట్ అయితే చాలా పులుపుగా అయితే ఉంటుందండి, తీగ అయితే ఏమి లేదు. అయితే మరి మా మార్కెట్లో చాలా డిమాండ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ యొక్క చింత చెట్టు అనేది ప్రతి కేజీకి అయితే 40 రూపాయల నుంచి 50 రూపాయల లోపు మధ్యలో అయితే ఒక్కొక్క వ్యాపారస్తులు ఒక్కొక్క విధంగా అయితే కొనుక్కుంటున్నారు ఫ్రెండ్స్. ఇదైతే పిక్కుతో ఉన్న చింతపండు అయితే అమ్ముతారు ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా చేతిలోనైతే ఒక జానంత పొడవు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రస్తుతం అయితే అక్కడక్కడైతే పొడవు ఉన్నాయి, అక్కడక్కడైతే పొట్టిగా ఉన్నాయి. చూసారు ఫ్రెండ్స్, దీనికన్నా చాలా పొడవుగా ఉన్నాయి కానీ అది చివరిలో ఉన్నాయి, అది నాకైతే అందడం లేదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే చింతపండు అనేది మా యొక్క గిరిజనులు అయితే సేకరిస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, నేనైతే చెట్టు ఎక్కి మరి కొమ్మలు అయితే చాలా బోల్డ్ విచ్చడి విడిగా అయితే ఉన్నాయి కాయలు. ఏరుకున్న వాళ్ళకి ఏరుకున్నంత అనే ఒక సామెత ఉంటుంది కదా, దాని ప్రకారం అయితే బోల్డ్ ఉన్నాయి. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మా గిరిజనులు సేకరిస్తున్నారు. అది కూడా నేను వేరే కొమ్మ వెళ్ళి మళ్ళీ దులుపుతున్నాను. అస్సలు పడితే అడగండి ఫ్రెండ్స్, చూడండి అస్సలు పడట్లేదు. ఎలాగ ఉన్నాయి కాయలు అలాగే ఉంటున్నాయి. మన చేతిలో ధోనికి రేటు లేకపోవడం వల్ల సరిగ్గా ఏరలేకపోతున్నాను నేను. అయినా ప్రయత్నం అయితే నేను చేస్తాను ఫ్రెండ్స్. మ్యాక్సిమం నా దగ్గరలో ఉన్నవి ఏద్దామని చూసాను, ఏరుతున్నాను. అయినా పండు అయితే చూడండి ఎంత విశాలంగా ఉన్నదో, విచ్చడి విడిగా ఉందో బాబు. ఎంత ఏరితే అంత కాయలు అయితే మనకు పడతాయండి కిందకి. చూసారు కదా ఫ్రెండ్స్, ఆ రోజుల్లో మా పెద్దలు చేసిన మంచి పనికి ఇప్పుడు కూడా వాళ్ళ పేరు అయితే తలుచుకొని ఉంటున్నాం ఫ్రెండ్స్. మా వాళ్ళు అయితే అది ఒక ధోనికర సాయంతో అయితే ఆ విధంగా అయితే ఏరుతున్నారు. ఇవన్నీ ఒక చెట్టు అయితే నాటలేదండి మా పెద్దవారు. అప్పుడు చాలా చిన్న చెట్లు అయితే నాటేసి వెళ్ళారు. కొన్ని బ్రతుకున్నాయి, కొన్ని అయితే చనిపోయి ఉన్నాయి. మామిడి చెట్లు కూడా నాటేసి వెళ్ళారు. సమ్మర్ సీజన్ కదా, ఆ మామిడి చెట్టు అనేది మనకైతే పళ్ళు అయితే కాయలు అయితే కాస్తాయండి. వాటి కూడా సేమ్ ఇలా ఊరందరు కలిసి అయితే ఏరుతామండి ఆమె యొక్క చెట్టు అనేది. మా వాడైతే దులిపినా కూడా పడట్లేదు అనేసి కోపంతో దిగిపోయాడు ఫ్రెండ్స్ ఇతనికైతే. ఎందుకంటే 20 కేజీలు 30 కేజీలు బరువు అయితే ఉంటాడు. మా వాడైతే కొమ్మలతో సహా లాగేస్తున్నాడండి. ఎందుకంటే ఈ విధంగా లాగితే అంటే కొన్ని దగ్గరలో ఇలా దోనికర్రతో లాగితే వస్తాయండి. మా వాడైతే పగబట్టినట్టుగా ఉన్నాడు చింత చెట్టు ఎలాగైనా ఏరాలనేసి. అందకపోయినా దోనికర్రతో దమాయి దులిపేస్తున్నారు.
చెట్లో నుంచి అనేది కాయలు పళ్ళు ఎరగడం అయిపోయిన తర్వాత ఇలా మిగిలిన ముసలి వాళ్ళు కానీ లేక ముసలమ్మలు కానీ ఇలాగా అదే ఆడవాళ్ళు కానీ ఇదైతే ఏరుతారండి. చూస్తారు కదా, నేల మీద అయితే చాలా పళ్ళు అయితే పడి ఉన్నాయండి. అయితే వాళ్ళు ఇంకా ఏరడానికి చాలామంది అయితే వస్తున్నారు సాయంకి. ఈ విధంగా అయితే పడి ఉన్నాయండి. ఇలాగ సంచుల్లోను కానీ, గోనెల్లో కానీ, బుట్టలో కానీ, బకెట్లు కానీ వాళ్ళకైతే ఏ దాంట్లోనైతే అనువుగా ఉంటుందో అవి తెచ్చేసుకొని అయితే ఎవరి దాళ్ళు అయితే ఏరుతున్నారు ఫ్రెండ్స్. చూసారు కదా, కాయలు అయితే చాలా పొడవుగా ఉన్నాయి, పొట్టిగా ఉన్నాయి, కొత్తవి ఉన్నాయి, పాతవి కూడా ఉన్నాయి. అలా అయితే ఈ విధంగా అయితే పళ్ళు అనేది గుట్లో వేసుకొని అయితే ఏరుతారండి. అవన్నీ ఏరుకొని అయితే ఒక దాంట్లోనేనైతే సమకూర్చుకుంటారండి. సమకూర్చిన తర్వాత ఏమంటే మొత్తం ఏరడం అయిపోయిన తర్వాత అయితే మనకైతే ఎంత బుట్టలు వస్తాయనేసి అంచనా వేసుకొని అలా 2 బుట్టలు అయితే 3 బుట్టలు అయితే పంచుకోవడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా అయితే ఏరడం అవ్వకపోతే బుట్టల నుంచి ఇలా తీసుకెళ్తూ ఉంటారండి. ఇలా నిండిపోయిన తర్వాత చూసారు ఫ్రెండ్స్, ఇలా బుట్టలు నింపేస్తారండి. అయితే ఒకరైతే తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ విధంగా అయిపోయి ఇంకా ఏరడం అవుతుంది అనేసి ఇలాగైతే ఏరుతున్నారు ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా అయితే ఏరుతారండి మా గిరిజనులు. ఇలా కూర్చొని కాలక్షేపం లాగా అయితే ఏరాలి కానీ గాబరు గాబరు అయితే ఏరలేమైంది. ఇవైతే 2 బుట్టలు అయితే ప్రతి ఇంటికి అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఇలాగైతే ఎండబెడతారండి. ఇలాగ ఎండేసిన తర్వాత తొక్క అనేది తీస్తారు ఫ్రెండ్స్. చూడండి, ఇంటింటికి అయితే ఇలా విధంగా అయితే ఈ విధంగా అయితే ఎండేస్తారండి. ఇలా ఎండేసిన తర్వాత తొక్కలు తీసి చూస్తారు కదా, ఎండేసిన తర్వాత ఈ విధంగా అయితే దాని యొక్క తొక్కలు అనేది తీస్తారండి. తొక్కలు తీసిన తర్వాత మనకైతే బొట్టులోనే అయితే వేస్తారండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే తొక్కలు తీసే పద్ధతి అయితే ఇదండి మా యొక్క గిరిజనులు. ఇది కాలక్షేపం కూర్చొని అయితే తొక్కలు అయితే తీయాలి. గాబరు గాబరు తీసేస్తానంటే అయితే రాదండి, అది మెల్లగా నిదానంగా అయితే తీయాలి. తర్వాత మనకైతే ఆదివారం కానీ సోమవారం కానీ మా యొక్క దగ్గరలో అయితే మార్కెట్ అవుద్దండి. నేను ఇప్పుడైతే 1 గంట, రాత్రి 1 గంట అయితే షూట్ చేస్తున్నానండి ఈ వీడియో. ఈ 1 గంట నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది మార్కెట్ అనేది. చూడండి, బుట్లు బుట్లు అయితే తెచ్చారండి చింతపళ్ళు.
చూసారు కదా ఫ్రెండ్స్, చింతపళ్ళు, అరటిపళ్ళు, మునక్కాయలు, చీపురు. ఈ సీజన్లో చింతపళ్ళు ప్లస్ దాంతోపాటు ఇది చీపురు అనేది బాగా అయితే మార్కెట్లోకి అయితే వస్తాయి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వ్యాపారస్తులు అయితే వస్తారు ఫ్రెండ్స్. దగ్గర రూల్ కాదు, దాదాపు 100 గ్రామాల పైన ఈ యొక్క మార్కెట్కి అయితే వస్తుంటారు ఫ్రెండ్స్. ప్రస్తుతం మార్కెట్ జరిగే చోటు అయితే సీతంపేట అంటారు ఫ్రెండ్స్. ఇది మా యొక్క సీతంపేటలో ఇదేనండి పెద్ద మార్కెట్ అనేది. దాదాపు 2 రోజులు అయితే మార్కెట్ అనేది జరుగుతుందండి సంత. ఆదివారం స్టార్ట్ అయ్యి సోమవారం అయితే ఎండింగ్ అవుద్దండి ఇది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ మా యొక్క గిరిజనులు పండించిన పంటలు అనేది వ్యాపారస్తులు ఆల్రెడీ కొనేసి ఇలాగైతే ఇంటికి తీసుకెళ్ళిపోవడానికి రెడీగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ ఈ విధంగా అయితే రెడీ చేసి సిద్ధంగా. అందుకే మా యొక్క గిరిజనులు అయితే ఏదైనా అమ్ముకోవడానికి సంతకి తీసుకెళ్ళాలి అంటే తొందరగా అనేది లేచి సంతకైతే తీసుకెళ్ళిపోతారు ఫ్రెండ్స్. ఎందుకంటే లేట్గా వెళ్తే మన యొక్క వస్తువు అనేది ఎవరైతే కొనరు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆల్రెడీ కొనేస్తారు. మనం ఎంత తొందరగా వెళ్తే అంత తొందరగా అయితే మన వస్తువు అనేది కొనేస్తారు ఫ్రెండ్స్ వ్యాపారస్తులు. ఆ విధంగా అయితే మా యొక్క గిరిజనులు అయితే 2 గంటలు 1 గంట లేచి తీసుకొని అయితే వస్తారు. రాత్రికే అమ్ముడుపోతాయి అన్ని వస్తువులు అనేది. చూసారు కదా ఫ్రెండ్స్, చీపుర్లు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్ మా ఏరియా చీపుర్లు. ఇది ఇందులో ఇలాగ అల్లేసుకొని రెడీగా ఉంచేస్తారు ఫ్రెండ్స్. చూసారు కదా ఈ విధంగా.
మనము కూడా లగేజ్ కట్టుకొని రాలేదా? రాదమ్మా. నోటెన్ బై నోటు.
చూసారు కదా ఫ్రెండ్స్, మా గిరిజనులు అయితే చింతపండు ఈ విధంగా అయితే సేకరిస్తారండి. అలాగే మన ఇంతవరకు మన ఛానల్ కానీ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అలానే 10 మంది షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకైతే వస్తానండి. Thank you.